దేనిలోనైనాను ఏముండకూడదట? కలంకము ఉండకూడదు. అంటే ఇది నేను దేవునికి ఇస్తున్నాను అనేటువంటిది మనిషి ఏదైతే ఇస్తాడో, ఇచ్చే మనిషిలోనూ ఇవ్వబడుతున్న వస్తువులోనూ ఏముండకూడదు? కలంకము ఉండకూడదు. కలంకము అంటే ఏంటండి? కలంకము అంటే మచ్చ అంటారు, డాగు అంటారు, ఇంకా ఇంకేమంటారు? ఇలాంటి పదాలతో మనం పిలుస్తూ ఉంటాం. కలంకము అని దేవుడు రాయించాడు. దానికి అర్థం కలంకం అంటే మన జీవితంలో మనం దేవునికి ఏదైతే ఇవ్వాలనుకుంటామో ఇస్తున్నది వాటిలోనూ ఇవ్వబడుతున్న నీలోనూ అంటే ఏ లోపము ఉండకూడదు, కలంకము అనేది ఉండకూడదు. దేవునికి ఇచ్చే విషయంలో చాలా పరిశీలన చేసి దేవునికి ఇవ్వాలన్న ఆలోచన ఈరోజు రావాలన్న ఉద్దేశం దేవుడు రాయించాడు. అంటే దేవుని దగ్గరకు పోతుంటున్నామంటే ఎలా పడితే అలా పడితే దేవుడు అంగీకరిస్తాడా?